హలో అండి, నమస్తే అందరికీ. సో ఈ కొత్త సంవత్సరం 2025 మేషరాశి వారికి ఈ రాశి ఎలా ఉంది ఈ సంవత్సరం అంతా ఇప్పుడైతే మనం చూసేద్దాము. సో కొత్త కొత్త ఏడాది అంటే ఇది 2025 కదా. సో మేషరాశి వారిపై శని సాడే ప్రభావం అనమాట. సో ఏ ఏ పరిహారాలు పాటించాలి? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అయితే ఆంగ్ల నూతన సంవత్సరంలో మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయా లేదా, ప్రతికూల ఫలితాలు రానున్నాయా లేదా వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త ఏడాది ప్రారంభం కావడానికి మరికొన్ని రోజులే మిగిలి ఉన్నాయి. మరి ఈ సమయంలో కొత్త ఏడాదిలో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉత్సాహంగా గడపాలని కోరుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా జ్యోతిష్య ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు అంటే కుజుడు అనమాట అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహం ప్రభావంతో వీరికి ధైర్యం అలాగే కోపం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. అయితే ఈసారి వచ్చే కాలంలో మేషరాశి వారికి శని సాడే సతి ప్రారంభం అవుతోంది. శనిదేవుడు కుంభరాశి నుంచి మీనంలోకి ప్రవేశింపనున్నాడు. సో మనం ఈ కారణంగా మేషరాశి వారికి ప్రతికూల ఫలితాలు. ఈ రాశి నుంచి గురుడు మూడో స్థానంలో ఉంటాడు. దీంతో ఈ రాశి వారికి అన్ని పనుల్లోనూ కూడా అడ్డంకులు ఏర్పడతాయి. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో మేషరాశి వారికి వ్యాపారం, విద్య, ఆర్థిక, ఆరోగ్యపరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో కెరీర్ పరంగా అయితే మనం ఇప్పుడు చూసుకుందాం. కొత్త ఏడాది 2025 2025లో మేషరాశి వారికి కెరీర్ పరంగా సానుకూల ఫలితాలు రానున్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య ఎదురవుతుంది. ఉద్యోగులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. శని స్థానం సాపేక్షంగా ఉండటం వల్ల ఎక్కువ శ్రమ అవసరం కావచ్చు. ఉద్యోగులు తమ కష్టానికి ఫలితాలను పొందుతారు. అయితే కొన్ని ఇబ్బందులను కూడా ఎదురవుతారు ఆర్థిక పరంగా.
ఈ రాశి వారికి కొత్త ఏడాది 2025లో ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉండాలి. ఈ కాలంలో ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు ఒక్కసారి అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశం చాలా ఉంది. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయడం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మొత్తం మీద మేషరాశి వారికి కొత్త ఏడాదిలో ఆర్థికపరమైన విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ జీవితంలో ఈ రాశి వారికి కొత్త ఏడాది 2025లో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మానసికంగా, శారీరకంగా అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. ఏదైనా శారీరక సమస్యలను విస్మరించడం మానుకోవాలి. లేదంటే మీ సమస్య మరింత పెరుగుతుంది. ఈ సమయంలో అవసరమైతే వైద్యుడిని అంటే డాక్టర్ని సంప్రదించాలి. ఈ రాశి నుంచి శని 12వ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల మీ ఆరోగ్యంపై ప్రభావం చాలా ఎక్కువ పడుతుంది. ఈ పరిహారాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. మేషరాశి వారు కొత్త ఏడాదిలో కొన్ని పరిహారాలను పాటించాలి. ప్రతి శనివారం కూడా సుందరాకాండ పఠించాలి. ప్రతి గురువారం శ్రీ విష్ణుమూర్తి ఆలయంలో శనగపిండి లడ్డూలను సమర్పించుకోవాలి. దుర్గా నూతన క్రమం తప్పకుండా పూజించాలి. ప్రతి 3 నెలలకొకసారి కన్యా భోజనం అందించాలి.